ఇంకా రెగ్యులర్గా అయితే వాకింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అప్పుడప్పుడు ఇలా బీచ్ సైడ్ వచ్చేటట్టు మాత్రం రన్నింగ్ కూడా చేస్తాం. కానీ మనం రోడ్డు మీద చేసే కన్నా వాకింగ్కి, శాండ్ మీద చేసే వాకింగ్కి మరియు రన్నింగ్ కూడా చాలా డిఫరెన్స్. అంటే ఇప్పుడు మామూలుగా రోడ్డు మీద మనం 1 km వరకు రన్నింగ్ చేసాం అనుకోండి, ఒక స్ట్రెంత్ ఉంటుంది. అక్కడ 1 km అయితే ఎంత డిస్టెన్స్, ఇక్కడ ఆల్మోస్ట్ హాఫ్ km అయితే అంత డిస్టెన్స్. ఎందుకంటే శాండ్ మీద ఇంకా స్ట్రెంత్ అనేది ఎక్కువ అవ్వాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు మనం వార్మప్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇంతవరకు వాకింగ్ రన్నింగ్ అయ్యాయి, ఇప్పుడు వార్మప్. ఈ కంపల్సరీగా ఈ మెయిన్ గా చాలా మంది మనం జిమ్కి వెళ్ళాలనుకుంటాం కదా, జిమ్కి వెళ్ళక ముందు మనం మొదటిగా చేయాల్సింది ఏంటంటే వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. వార్మప్ ఫస్ట్ ఏంటంటే హెడ్ ఉంది కదా, హెడ్ని ఇలా పెట్టి ఒకసారి ఇలా 3 సార్లు అనమాట. అంటే రైట్ సైడ్ నుంచి ఇలా వెళ్ళి ఇలా వచ్చి ఇలాగా, అంటే మరీ వెనక్కి ఎక్కువగా బెండ్ చేసి ఏదో రాను రాను మనం ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. ఫస్ట్ మీకు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో అంతవరకు ఏంటంటే మీరు రైట్ సైడ్ నుంచి ఇలాగా ఇలాగా ఇలా 3 సార్లు చేయాలి. రైట్ సైడ్ నుంచి అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ కదా, మీకు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంత అక్కడి నుంచి. అంతేగాని నేను తిప్పమన్నాను కదా పూర్తిగా మెల్లని తిప్పకండి ఒకసారి స్ట్రైట్ గా మీకు లూజ్గా ఇలా హెడ్ నుంచి ఇలా వాల్చి ఇలా మెల్లిగా 1 2 3 ఇలా 3 సార్లు, రైట్ సైడ్ 3 సార్లు, లెఫ్ట్ సైడ్ 3 సార్లు. తర్వాత ఏంటంటే 1 2 1 2 3 రైట్గా ఇచ్చిన తర్వాత ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, 1 2 3, మళ్ళీ రివర్స్ 3 హ్యాండ్స్ ఉన్నాయి కదా. ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత హ్యాండ్స్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఏంటంటే 1 2 3 1 2 3 అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవి 1 2 3 1 2 3 అయిపోయింది కదా. 1 2 3 1 2 3 రివర్స్ లో చేయాలి. 1 2 3 1 2 3 ఇక్కడ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే మీ హ్యాండ్స్ ఇలా పెట్టుకొని ఇలా ఇక్కడ ఉంది కదా, 1 2 3 1 2 3. తర్వాత ఈ హ్యాండ్స్ నుంచి 1 2 3 అంతే సరిపోతుంది. అంటే అటు నుంచి ఇటు వెళ్ళి వచ్చేసరికి 1 కౌంట్ అన్నమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఈ రెండు చేతులు హ్యాండ్ కూడా ఇలా పెట్టుకోండి. ఇలా పట్టుకొని ఇలా ఉంది కదా, అంటే ఈ నట్టు అనేది ఇలా వెళ్ళాలి. వెళ్ళేది 1 2 3 కదా. ఇప్పుడు రివర్స్ 1 2 3 అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇక్కడ ఇప్పుడు ఉన్నాయి కదా, ఈ రెండు హ్యాండ్స్ కూడా ఇక్కడ పెట్టుకోండి. 1 2 3 1 2 3. ఇప్పుడు హ్యాండ్, ఇప్పుడు కాల్స్ కదా, ఇలా ఈ రెండు చేతులు కూడా ఇలా వెనక్కి పెట్టుకొని 1 లెగ్ ఇలా లేపి 1 2 3 1 2 3 అయిపోయింది కదా. ఇప్పుడు ఇది 1 2 3 1 2 3 అయిపోయింది కదా. ఇప్పుడు 1 అంటే కాలు అంటే 3 1 2 3 1 1 2 3 1 2 3. ఇది మొత్తం వార్మప్ మాట. ఇది కంటిన్యూగా కొన్ని రోజుల వరకు చేస్తాం. చేస్తే అప్పుడు మిగతా ఎక్సర్సైజ్ లోకి వెళ్తాం. వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒకేసారి చేయకూడదు, వార్మప్ మాత్రం కంటిన్యూగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడే మొదలు పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క వార్మప్ కూడా 3 టైమ్స్ సరిపోతుంది. తర్వాత మనం ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం.